నీతియుక్తములైన బలులను దహన బలులను సర్వాంగ హోమములను
దహన బలులను సర్వాంగ హోమములను నీకు ఎప్పుడు అంగీకృతములవుతాయి?
నీకు అంగీకృతములగును. అంగీకృతములగును.
నీ గోడలు కట్టబడ్డప్పుడు, నీ గోడ అనే అవయవాలు కట్టబడ్డప్పుడు మాత్రమే నీలోంచి నీతియుక్తమైన బలి వస్తుంది. దేవునికి అంగీకారయోగ్యమైనటువంటి బలి ప్రార్థన వస్తుంది. ఆ సర్వాంగ హోమం నీలో నుంచి వస్తాయి, అవి అంగీకృతములవుతాయి. దేవునికి మహిమ కలుగునుగా. ఇప్పుడు నువ్వు మొదట ఏమనాలా? నా హృదయాన్ని కట్టు, నా గోడలను కట్టు. ప్రతి గోడ, ప్రతి అవయవము నీతి సాధనములుగా ప్రభా ఈ భూమి మీద ఉండాలి. ఎప్పుడైతే నీతి సాధనములుగా నీ అవయవాలు కట్టబడతాయో ఆటోమేటిక్ నీలో నుంచి ఒక ధూపం బయటకు వస్తుంది. ఆ ధూపం ఎలాంటి ధూపం అంటే నీతితో కూడినట్టు ఆ బలి నీలో నుంచి బయటకు వస్తుంది. సర్వాంగ హోమము నీలో నుంచి బయటకు వస్తుంది. దేవునికి అంగీకారమైనటువంటి ఆ బలి అర్పణ, ఆ బలి అనే ప్రార్థన నీలో నుంచి బయటకు వస్తుంది. తద్వారా అది అంగీకరించబడుతుంది. ఎంతమందికి అర్థమైంది, గ్రహిస్తున్నారా? ఇప్పుడు నువ్వు కట్టబడాలా వద్దా? ఊరికేదో కూర్చొని స్తోత్రం అయ్యా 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 అంటే నీ దేవుడు ఎట్లా పడితే అట్టీడు. యెరూషలేమును కట్టువాడు దేవుడు. ఇల్లు యెహోవా ఇల్లు కట్టించని యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడని ఎడల దాని కావలి కాయువారు మేల్కొని ఉండుట వ్యర్థమే. పట్టణం అంటే ఎవరు? మనమే.